సమాజ నిర్మాతలను తయారు చేసేవారే ఉపాధ్యాయులని Lions Club of Elite Balanagar zone chairperson 320B Vaidyaratna doctor Subrahmanyam అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలంలోని దొంతి గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాలలో ఆయన పాల్గొన్నారు. విశ్వనాథ్ లింగోజీ స్మారక ఉత్తమ ఉపాధ్యాయ ఇంజనీర్స్ డే సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు చేసిన వారికి ఆయన పూలమాల, శాలువతో ఘనంగా సత్కరించారు. వారికి మొమెంటోను అందజేశారు. ఏ శుభకార్యాలు జరిగినా ఆదిదేవుడు అయిన వినాయకుని పూజించడం హిందువుల ఆచారమన్నారు. భారతదేశ సంస్కృతి, ఆచార వ్యవహారాలు ప్రపంచ దేశాల్లో మంచి పేరు ఉందన్నారు. ఇతర దేశాల వారు భారతదేశాన్ని గౌరవిస్తున్నారన్నారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు కూడా తెలియపరచాలని అన్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలలో తనను ఆహ్వానించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ దేవరాజు, వాసు, శంకర్, మల్లికార్జున్, కిషోర్, డాక్టర్ చంద్రశేఖర్, దీపారాణి, సురేఖ, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు 320 సభ్యులు సేవా కార్యక్రమాలని వినాయకుడి ఆశీస్సులు అందించడానికి నన్ను ఆహ్వానించినందుకు విశ్రమించు వారి కుటుంబ వినాయకుడు వారి ఆశీస్సులతో సమస్త మానవాళి ఎప్పుడైనా ఉండాలని కోరుకుంటున్నాను. వినాయకుడు ఆశీస్సులతో సేవా కార్యక్రమాలు ముందు ముందు ఉత్సాహంతో మేము చేస్తామని వినయపూర్వకంగా తెలుపుతూ మరోవారు వినాయకుడికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. బాబు, ఒక్క నిమిషం మీరు మాట్లాడకుండా. ఈరోజు విశ్వగుండం మోక్షం విశ్వగుండం విశ్వేశ్వరయ్య గారి స్ఫూర్తితో దేశానికి సేవలు అందించి అందరూ ముందుకు సాగుతున్న కొంతమంది ఇంజనీర్లకు ఈరోజు ఇప్పుడు ఇక్కడ సత్కారం చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మన రియల్ ఎస్టేట్ లో కూడా ఇంజనీర్లు ఒక ఐడిపిఎల్ కానీ హెచ్ఎంటి కానీ ఇవన్నీ ఇంజనీర్ల సంస్థలే. వాళ్ళు చేయబట్టుకునే టెక్నాలజీ, రోడ్డు ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. NHA 44/7 వారు కూడా కీలక పాత్ర ఉన్నదని ఇంజనీర్లకు ఈరోజు 15th August day, 15th September నాడు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టుర్రా ఇంజనీర్లకు అందరికీ, ఆ ముందుకున్న వాళ్ళకి అందరికీ. అలాగే విద్యారంగం నుండి ఉపాధ్యాయులు.